హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మళ్ళీ మన ఆర్గానిక్ లీఫీ వెజిటేబుల్స్ని అయితే కోస్తున్నాం ఇవాళ. ఇవాళ మేము మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న విత్తనాలు వేశాను, మొలకలు వచ్చినాయి అని చెప్పి నేనైతే వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదా. తోటకూర అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో, లేతగా ఫ్రెష్గా. అక్కడ వాళ్ళు తీసుకొచ్చినవి వడలిపోతూ ఉంటాయి మార్కెట్లో. అలా కాకుండా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్న తోటకూర అయితే కోసుకుంటున్నాము మేము. ఈ తోటకూర అయితే నాకు చాలా బాగా నచ్చింది. 2 కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో తోటకూర. మా మమ్మీ అయితే ఇలాగ మొత్తం తోటకూరను అయితే కట్ చేసేస్తున్నారు. మనం మొత్తం పీకేయకుండా ఇలాగ మధ్యలోకి కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా కట్ చేసుకోవడం వల్ల మళ్ళీ అక్కడే అది గ్రో అవుతూ ఉంటుంది. నాకైతే తోటకూర ఇలాగా లీఫీ వెజిటేబుల్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా ఇంట్లో పండించుకుంటే చాలా బాగుంది. ఫ్రెష్గా అయితే కోసుకొని తినేయచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఇలాంటివి కూడా చేయక్కర్లేదు. చక్కగా మనకు కావాల్సినప్పుడు కోసుకోవచ్చు, కావాల్సినప్పుడు తినేయచ్చు. సో అందుకే ఇవాళ మేమైతే ఈ తోటకూరనైతే కోస్తున్నామండి. చక్కగా తోటకూర మొత్తాన్ని అయితే సరదాగా మేము ముచ్చట్లాడుకుంటూ చేస్తూ తోటకూరనైతే కోసేస్తున్నాము. అండ్ అలాగే ఈ తోటకూరతో చక్కగా మనం ఏమి చేసుకొని తిన్నా ఆకుకూరలు హెల్త్కి మంచిది కదా. తోటకూర పులుసు కూర చేసుకోవచ్చు, తోటకూర పప్పు వేసుకోవచ్చు, తోటకూర ఫ్రై చేసుకోవచ్చు. తోటకూర ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నేను పులుసు కూర తింటాను, పులుసు కూర కన్నా కూడా ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది, మనం చక్కగా ఉడకపెట్టేసేసి చేసుకుంటే. అండ్ అలాగే మీలో ఎంతమంది తోటకూరతో ఏమేమి రెసిపీస్ చేస్తారు అనేది నాకైతే కమెంట్ చేయండి. నేనైతే తోటకూర పప్పు, ఫ్రై అండ్ అలాగే పులుసు కూర ఇవే చేస్తాను. మీరు ఏమేమైనా అంటే ఏమైనా వెరైటీస్ చేస్తారా ఇంకేమైనా అని చెప్పేసి అనేది నాకైతే కమెంట్ చేయండి. నాకైతే తెలియదు, ఈ మూడే తెలుసు. మీరు ఏదైనా రెసిపీస్ కనుక సజెస్ట్ చేస్తే నేను అది కూడా ఒకసారి అయితే ట్రై చేస్తాను. అలాగే నా ఛానల్లో నేను ఏ వీడియో పెట్టినా కానీ వెంటనే చూస్తూ కమెంట్స్ చేసేవాళ్ళు కమెంట్స్ చేస్తూ లైక్స్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ ఇంకొకసారి thanks అండి. అండ్ అలాగే ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కొత్త పర్సన్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను పెట్టే ప్రతి వీడియోని అయితే మీరు చూడొచ్చు. అండ్ అలాగే ఇవాళ మేము ఎంత తోటకూర కోసాము అనేది అయితే చూడండి.
మా గార్డెన్లో మేము ఫ్రెష్గా ఆర్గానిక్ అప్పటికప్పుడు కోసుకున్న తోటకూర అయితే ఎంత కోసం టోటల్ అనేది చూపిస్తున్నాను. అండ్ అలాగే దీంతో పాటు మా మమ్మీ ఇప్పుడు నేను చూపించిందే కాకుండా ఆ పక్కనే ఉన్న వేరే చిన్న చెట్లు కూడా తోటకూర, ఆ తోటకూరని కూడా అయితే హార్వెస్ట్ చేశారు. మొత్తం మా గార్డెన్లో ఇవాళ వచ్చిన తోటకూర అయితే ఇదేనండి. ఫ్రెష్ అండ్ ఆర్గానిక్ తోటకూర, ఎలాంటి ఎరువులు లేకుండా పండించుకున్నది. అండ్ అలాగే మొత్తం మాది ఈ 3 రకాల తోటకూరనైతే ఇవాళ మేమైతే హార్వెస్ట్ చేసాము. నేను చెప్పాను కదా ఏమేం కూరలు నేను చేసుకుంటాను అనేది, ఇంకేమేమి చేసుకోవచ్చు అనేది నాకైతే కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీని కూడా అయితే ఒకసారి ట్రై చేస్తాను. ట్రై చేసి వీడియో పోస్ట్ చేస్తాను.